Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
జై మాల! కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. Thank you sir. ఎందుకంటే మీ యొక్క జై మాల, జై మాల. ఓకే, అందరూ దయచేసి అందరూ కూడా అన్నగారిని
అందరూ మాలా సంఘాలు వాళ్ళందరూ కూడా ప్రజాప్రతినిధులు, నాగరాజు గారు, నేను, మా ఎమ్మెల్యేస్, మాలా ఎమ్మెల్యేస్ పైన అందరిపైన ఒత్తిడి తీసుకొచ్చారు. ఏంది మీరు ఏం మా గురించి ఏం మాట్లాడతలేరు, ఏం సంగతి అని చెప్తే మేము కూడా మొన్న పోయి ముఖ్యమంత్రి గారితో కలిసి ఈ జడ్జ్మెంట్ ఏదైతే వచ్చిందో దాని ప్రకారంగా సెన్సస్ పూర్తిగా చేయాలి, కాంప్రహెన్సివ్ సెన్సస్ చేసి ఏదైతే జనాభా ప్రకారంగా లెక్కలు ఉన్నాయో 2011 సెన్సస్లో దాని ప్రకారంగా 10% గ్రోత్ రేట్ పెట్టుకున్నా ఈరోజు కేవలం 5 నుంచి 6 లక్షల వరకు మాలల సంఖ్య తక్కువ ఉన్నది మాదిగల కన్నా, ఎక్కడ కూడా లేదు. మేము ఇదే చెప్తున్నాము, ఎవరికి కూడా అన్యాయం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత, అందరినీ చూసుకునే బాధ్యత వారిపైన ఉంది. మీరు సరిగా సెన్సస్ చేసిన తర్వాత సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా ఏది నిర్ణయం తీసుకుంటారో అది తీసుకోవచ్చు. కానీ అప్పటి వరకు మాలలు ఏదైతే ఉన్నారో ఇక్కడ సంఖ్య తెలంగాణ వ్యాప్తంగా వాళ్ళ సంఖ్య కరెక్ట్గా అసెస్ చేసి మీరు నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి మేము ఎమ్మెల్యేలు అందరం కూడా కలవడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా మహబూబ్ నగర్లో అందరు మాల సంఘాలు అందరూ కూడా ఇదే కోరినారు. మేము 2 లక్షలతో మీటింగ్ పెడతాం సార్, మీరందరూ కూడా రావాలని చెప్పి వారు కోరడం జరిగింది. మేము వారికి భరోసా ఇప్పించాము, మేమందరం మీతో ఉంటాము, మీతో కలిసి ఉంటామని చెప్పి వారికి చెప్పడం జరిగింది. త్వరలోనే మేము వచ్చి ఈ పబ్లిక్ మీటింగ్ని అటెండ్ చేయబోతున్నాము.
ఏదైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా ఉందో పెద్దలు చెప్పినట్టుగా we are not against the judgment, we are pro ముఖ్యమంత్రి గారికి మా యొక్క సంఘాలన్నీ అందరూ కూడా ఒత్తిడి తీసుకొని వస్తే వారి ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి కలిసి రిప్రజెంటేట్ చేయడం జరిగింది. రిప్రజెంట్ చేసిన తర్వాత ఈరోజు ఇక్కడ ఎంప్లాయీస్ అండ్ మహబూబ్ నగర్లో ఎంప్లాయీస్ తర్వాత సంఘాలు అందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. సో వారందరితో కూడా ఈరోజు ఏం జరగబోతుంది, ఏం జరగాలి, కార్యాచరణ ఏంటిది అనేది వారితో చర్చించడం జరిగింది. వారి నుండి ఫీడ్బ్యాక్ తీసుకొని నెక్స్ట్ రాబోయేది మహబూబ్ నగర్లో పెద్ద ఎత్తున ఒకటి మాలల సంక్షేమం కోసం ఆత్మీయ సమ్మేళనం ప్రకారంగా ఒక పెద్ద ఎత్తున మీటింగ్ కండక్ట్ చేయబోతున్నారు. కాబట్టి వారు మమ్మల్ని అందరినీ కూడా ఎమ్మెల్యేస్ని ఆహ్వానించారు. తప్పనిసరిగా ఆ యొక్క మాల సంఘాల నుండి అలాగే ఉద్యోగస్తుల నుండి కూడా అందరి నుండి ఆహ్వానం అందుకున్నందుకు తప్పనిసరిగా మేము ఆ రోజు వస్తామని మాట ఇవ్వడం జరిగిందండి. Thank you.
తర్వాత మాలలు మాదిగలు కానీ ఏ విధంగా విడిపోతున్నారు, విడిపోతే వచ్చే నష్టమేంది అనే అంశాల మీద భవిష్యత్ కార్యాచరణను ప్రకటించడానికి చెన్నూరు ఎమ్మెల్యే గారు అయినటువంటి వివేక్ వెంకటస్వామి గారు, వర్ధన్నపేట ఎమ్మెల్యే గారు కేఆర్ నాగరాజ్ గారు, అదేవిధంగా టీం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవీందర్ గారు, విద్యావంతుల వేదిక రాష్ట్ర నాయకులు నారాయణ గారు ఈ మహబూబ్ నగర్కు వచ్చి దిశానిర్దేశం చేయడానికి వారి యొక్క సందేశం ఇచ్చిండ్రు. దీని మీద మాలలు, రాష్ట్రంలో ఉండే మాలలు అందరూ కూడా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్ళి మాలలకు న్యాయం జరిగే విధంగా పోరాటం చేయాలి అనే ఉద్దేశం పైన ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
అన్న ఇటు రండి అన్న. పవన్.
దీనికి గాను రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ మాల ఐక్యవేదిక ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు దూమల నిరంజన్ గారు, అదేవిధంగా నేను జాతీయ మాల ఐక్యవేదిక జిల్లా అధ్యక్షుడు రమాకాంత్ నా పేరు. నేను ఈ కార్యక్రమాలు అందరూ కూడా ఉద్యోగుల సంఘం పక్షాన మేమందరం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి గాను ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో అన్ని మాల సంఘాలు, అన్ని మాల ఉద్యోగ సంఘాలు అని చెప్పి అందరూ వీడికి రావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమము విజయవంతం చేయడం జరిగింది. దీని గురించి మా రాష్ట్ర
ఏఎంఐ మాలల ఉద్యోగుల సంఘం యొక్క జిల్లా సలహాదారుగా పనిచేస్తున్నాను. అయితే యాక్చువల్గా ఏంటంటే మనకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏంది అని అంటే, మేము అనేది రాజ్యాంగం ప్రకారంగా విభజన జరగాలి అని 341 ఆర్టికల్లో ఏం చెప్తుందంటే, పార్లమెంట్లో ఆమోదం పొందిన తర్వాతనే విభజన చేయాలనేటువంటి అప్పుడు అంబేద్కర్ గారే రాసినటువంటి విధానం. అయితే దాన్ని మేము ఏమంటున్నాం అంటే రాజ్యాంగం ప్రకారంగా రిజర్వేషన్ చేయండి, రిజర్వేషన్కు వ్యతిరేకం కాదు మాది, కాకపోతే రాజ్యాంగం ప్రకారంగా జరగాలనేటువంటిది మా ఉద్దేశం. అదే కాకుండా ఈ క్రిమిలేయర్ అనేటువంటిది కూడా పెద్ద దుర్మార్గమైనటువంటి చర్య ఇది. బట్ ఇది కూడా కరెక్ట్ కాదు. క్రిమిలేయర్ అనేటువంటి ఓసీలకు కానీ తర్వాత అదర్ వాళ్ళకి ఎందుకు ఉండొద్దు, ఓన్లీ ఎస్సీ ఎస్టీలకు బీసీలకు ఎందుకు ఉండాలి? ఓసీలకు 50% రిజర్వేషన్ ఉంది, దాంతోపాటుగా మళ్ళీ 10% ఈడబ్ల్యూఎస్ అనేటువంటి రిజర్వేషన్ తీసుకుంటా ఉన్నారు. మరి అందరికీ ఒకటే రకమైనటువంటిది ఉండాలి కదా విధానం. కాబట్టి ఇది కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి ఈ మందకృష్ణ మాదిగ బీజేపీ సంకన చేరి ఆయన ఏం చేస్తున్నారంటే మా ఇద్దరికి కూడా అన్యాయం చేస్తూ ఉన్నారు. మాలలకు మాదిగలకు ఇద్దరికి అన్యాయం చేస్తూ ఉన్నారు. అది అందరూ కూడా గుర్తించాలనేటువంటిది మాదిగ సోదరులను కూడా నేను సభాముఖంగా కోరుకుంటున్నాను. Thank you sir.
జై భీములు. ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఉద్యోగులకు సంబంధించి ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరిగింది. ఈ సమ్మేళనం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆగస్టు 1 తర్వాత సుప్రీంకోర్టు సూచన చేసింది వర్గీకరణ విషయంలో. ఈ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు సూచనల ప్రకారం ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఏం చేయాలి, ఎలా భవిష్యత్తు ప్రణాళికలు నిర్ణయించుకోవాలి. అయితే మేము వర్గీకరణకు వ్యతిరేకం కాదనేది ఇక్కడ అందరు గుర్తుంచుకోవాలి. మేము వర్గీకరణ వ్యతిరేకం కాదు, కానీ జనాభా తమాషా ప్రకారం అంటే ఎప్పుడో చేసినటువంటి జనాభా లెక్కలను ఆధారంగా చూపెట్టి వర్గీకరణ చేయడం అనేది సమంజసమైనటువంటి విధానం కాదు. కాబట్టి కొత్తగా సెన్సెస్ జనాభా లెక్కలను చేసి అందులో ఉన్నటువంటి మాల, మాల ఉపకుమాల సంఖ్యను కూడా లెక్కకు తీసుకొని అప్పుడు ఎంత ఉందని చూసి ఆ దమాషా ప్రకారము వర్గీకరణ చేయాలనేది ఒక ఉద్దేశం. రెండవది, రాజకీయమైనటువంటి లబ్ధితో వర్గీకరణను ముందుకు తెస్తారు కాబట్టి ఈ విషయాన్ని సోదరులు కూడా గమనించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ అట్లా వర్గీకరణ జరగాలనుకుంటే ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి దళిత బంధు కానీ, తర్వాత 3 ఎకరాల భూమి కానీ, తర్వాత ఏదైనా సరే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నావో ఆ సంక్షేమ పథకాల ఫలితాలు ఎవరు ఎక్కువ పొందినరు గమనించి దానికి తగ్గట్టుగా ఈ రాష్ట్రంలో వర్గీకరణ చేయాలనేది మాలాల ప్రతినిధులుగా మేము ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ జిల్లాలో, ఎందుకంటే సంఖ్యతో ప్రామాణికం చూపెడుతున్నారు కాబట్టి ఈ జిల్లాలో ఒక భారీ బహిరంగ సభ నిర్వహించాలని కూడా నిర్ణయం చేయడం జరుగుతుంది ఈరోజు. అందుకు తగ్గట్టుగా ఈ జిల్లాలో ఒక బహిరంగ సభ నిర్వహించి మాలల యొక్క సంఖ్యను కూడా మేము తెలియజేసే క్రమం లోపల మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వర్గీకరణ అనేది తప్పకుండా తమాషా ప్రకారము లెక్కల ప్రకారం జరగాలి, శాస్త్రీయంగా జరగాలనేది మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అందరూ సామాజిక ఉద్యమకారులు వాళ్ళంతా, అంటే సమాజంలో జరిగేటటువంటి ఎవరికి అన్యాయం జరిగినా కూడా మాలలే ముందుంటుండ్రు. అంటే ఈడ ఉన్నటువంటి మాలలు ఐక్యపోతే అంటే అందరినీ సమానంగా ఉండాలని కోరుకునే వ్యక్తులు కాబట్టి కొన్ని రోజుల వరకు అంటే 30 సంవత్సరాలుగా సోదర సంఘం వాళ్ళు చేస్తున్నట్టు దుష్ప్రచారాన్ని ఖండించలేకపోయినరు. కానీ ఇప్పుడు వాస్తవ విషయం లోపల ఇప్పుడు ఐక్యత ఉంది, అది ఐక్యతని ఇప్పుడు చూపెడుతున్నారు. తప్పకుండా ఈ ఐక్యత మహబూబ్నగర్ జిల్లాలో మొదలైంది.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం పాకుతుంది ఇది. ఎందుకంటే ఇన్ని రోజులు సోదరులను మనం ఒక అందరం కలిసి ఉండాలనేటటువంటి ఒక దృక్పథంతో మేము ఎప్పుడు కూడా ఇలాంటి సమావేశాలు కూడా మేము నిర్వహించలే. ఎందుకంటే రాజ్యాంగం ప్రకారం నడవని ఏది న్యాయమైతే చేయననే ఉద్దేశంతో ఉన్నాం మేము. కానీ ఈరోజు అది లేదు. ఎందుకంటే మనువాదుల పాంచన చేరినటువంటి నాయకులు మమ్మలను మనువాదులు అంటుండ్రు. అంటే మేము ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఏ సంక్షేమ పదాలు వాళ్ళకు వచ్చినా ప్రజాప్రతినిధులుగా వాళ్ళు ఉన్నా, ఉదాహరణకు తీసుకుంటే మహబూబ్నగర్ జిల్లాలో 64 మండలాలు ఉన్నట్టు సందర్భంలో కేవలం 2 మండలాలు మాత్రమే జడ్పీటీసీలు ఉన్నారు, 2 మండలాలు మాత్రమే ఎంపీపీలు ఉన్నారు. అలాంటి సందర్భం కూడా మేము ఎప్పుడు వాళ్ళ మీద ఈర్ష్యద్వేషాలతో మాట్లాడలే. ఎందుకంటే మేము అంతా ఒకటే అనుకున్నాం కాబట్టి మాట్లాడలే. ఈరోజు మరి వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులు, పదవులు ఎంత పొందిండ్రు. అచ్చంపేట కాన్స్టిట్యున్సీ తీసుకుంటే గతాన్ని మొత్తం స్వతంత్రం వచ్చిన కాడి నుంచి సోదర సంఘం వాళ్ళే ఎమ్మెల్యేలుగా ఉన్నారు. మొన్న మాత్రమే వంశీకృష్ణ రావడం జరిగింది. అంటే మరి ఇన్ని సంవత్సరాలు ఎవరు రాజ్యాధికారం చేసిండ్రు, అలంపూర్ ఎవరు చేసిండ్రు అంటే మెజార్టీగా వాళ్ళే రాజకీయాల్లో కూడా ఉన్నారు. కానీ మేము ఏ రోజు వాళ్ళ మీద ఈర్ష్యతోటి ఉండలేదు. ఇప్పుడు ఎందుకంటే చెప్పేటటువంటి విధానం తప్పు కాబట్టి ఈ గ్లోబల్ ప్రచారాన్ని తిప్పికొట్టాలనే ఉద్దేశంతో ఈ సమావేశం పెట్టడం జరిగింది. భవిష్యత్తు ఇంకా తీవ్రంగా చేస్తాం ఉద్యమాన్ని. ఈ జిల్లాలో కూడా భారీ బహిరంగ సభ, ఆ బహిరంగ సభతోటి మేము సమాధానం చెప్తాం. Thank you.